Welcome to Big Bang. This is Satish. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ వైసీపీ టీడీపీలో వలసల జోరు కొనసాగుతుంది. నిన్న జగన్ సమక్షంలో హరిరామ్ జోగయ్య కుమారుడు సూర్యప్రకాష్ వైసీపీలో చేరారు. అలాగే టీడీపీ నేత కడపకు చెందిన మాజీ ఎమ్మెల్సీ సతీష్ రెడ్డి సైతం వైసీపీలో జాయిన్ అయ్యారు. మరోవైపు వైసీపీకి రిజైన్ చేసిన లావు శ్రీకృష్ణదేవరాయలు, వసంత కృష్ణప్రసాద్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇవాళ టీడీపీలో చేరనున్నారు. ఇటువైపు మంగళగిరి అభ్యర్థిని మళ్లీ మార్చింది వైసీపీ. ఇటు మార్పులు అటు చేర్పులతో ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఈ అంశంపై మనం big bang డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అధికార ప్రతినిధిగా ఉన్న వెంకటరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. రైట్ వెంకటరెడ్డి గారు, మంగళగిరి మీకు అంతా కీలకంగా మారిందా?
సతీష్ గారు
ఎందుకంటే మంగళగిరికి సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఆళ్ల రామకృష్ణారెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్పులు చేర్పుల్లో భాగంగా పక్కన పెట్టారు. ఆ తర్వాత గంజి చిరంజీవికి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ లావణ్య అనే ఒక అభ్యర్థిని తెర ముందుకు తెచ్చారు. ఎందుకు ఒక ఈ మంగళగిరి విషయంలో ఇన్ని మార్పులు?
సతీష్ గారు ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ అట్లానే Ten TV ప్రేక్షకులందరూ నమస్కారాలు.
నమస్తే అండి.
నిన్నగాక మొన్న చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సార్, మీకు గుర్తుందో లేదో. మేము అభ్యర్థులు అనౌన్స్ చేసాం ఆల్రెడీ, బట్ ఈ అభ్యర్థులకు వారం రోజులకు ఒకసారి సర్వేలు చేస్తాం, ఈ అభ్యర్థులే మళ్ళీ ఫైనల్ అనుకోమాకండి, వేరేలో కూడా మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పి మేము ఆల్రెడీ ఇన్ఛార్జీలను అనౌన్స్ చేసాం.
అవును.
ఇన్ఛార్జీల్లో మెజారిటీ వీళ్ళే అభ్యర్థులుగా ఉంటారని చెప్పి మనం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. కొన్ని చోట్ల మార్పులు చేర్పులు ఉంటాయని కూడా చెప్పారు. ఎందుకంటే మొన్న మాకు సంబంధించి తాడేపల్లిలో జరిగినటువంటి సమావేశంలో ఏదైతే మా బూత్ కమిటీలకు సంబంధించి మనం ఏ విధంగా పనిచేయాలనే దాంట్లో దిశానిర్దేశం చేస్తున్నటువంటి కార్యక్రమంలో తొంభై తొమ్మిది శాతం ఈ అభ్యర్థులే ఉంటారు, ఇంకెక్కడన్నా ఒకటి అర అక్కడ అటు ఇటు మార్పులు చేర్పులు కానీ ఉంటాయి అని చెప్పారు. దానిలో భాగంగానే నిన్న ఏదైతే మంగళగిరికి సంబంధించి ఎస్ గంజి చిరంజీవి గారు మా పార్టీలోకి వచ్చారు తెలుగుదేశం పార్టీ నుంచి. గంజి చిరంజీవి గారిని ముందు ఏదైతే పార్టీకి సంబంధించి ఇన్ఛార్జిగా అక్కడ ప్రకటించడం జరిగింది. బట్ అక్కడ ఏదైతే అక్కడ అందరినీ కలుపుకునేటువంటి ప్రయత్నంలో కొంత వెనకబట్టం కావచ్చు, లేదంటే మహిళా అభ్యర్థికి అవకాశం ఇవ్వాలనేటువంటి ఆలోచన కావచ్చు, అదే సామాజిక వర్గానికి సంబంధించి మాజీ మంత్రిగా పనిచేసినటువంటి మురుగుడు హనుమంతరావు గారి కోడలు కోండ్ర కమల గారి అమ్మాయి అయినటువంటి లావణ్య గారిని నిన్న ఏదైతే ఇన్ఛార్జిగా అక్కడ ప్రకటన జరిగింది. సో ఇప్పుడు ఆమె అక్కడ అభ్యర్థి కాబోతా ఉంది. సో ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు ఫైనల్ గా మార్పులు చేర్పులు జరుగుతున్నాయో వాళ్ళే అక్కడ ఫైనల్ గా రేపు అభ్యర్థిత్వం ఉండేటటువంటి అవకాశం, వాళ్ళే ఫైనల్ లిస్ట్ లో నూట డెబ్బై ఐదు ప్లస్ ఇరవై ఐదు మేము ఏదైతే అనౌన్స్ చేస్తామో దాంట్లో వాళ్ళే ఉంటారు. సో ఒకటే చోట మార్పులు చేర్పులు ఉంటాయి సార్. అంతకుముందు కూడా మేము ఎంపీగా ఉమారెడ్డి వెంకటేశ్వర గారి అబ్బాయి వెంకటరమణ గారిని అనుకొని మళ్ళీ వాళ్ళ అల్లుడు ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పొన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కిలారి రోశయ్య గారిని మార్చడం జరిగింది. సో కొన్ని చోట్ల మార్పులు చేర్పులు లాస్ట్ దశకు వచ్చేసింది. ఆల్రెడీ తొమ్మిదో విడత అనుకోండి, తొమ్మిది విడతలుగా ఒకటి అరా కూడా ఏదైనా మార్పులు ఉన్నా అటు ఇటు మార్పులు చేసి ఫైనల్ లిస్ట్ కి మేము సిద్ధం అవుతా ఉన్నాం. ఎందుకంటే టోటల్ చేయడానికి, ఎందుకంటే ఎన్నికల code I think within ten days లో రాబోతా ఉంది కాబట్టి. సో అది మాకు సంబంధించి అక్కడ మేము ఎవరికి అన్యాయం చేయలేదు. అదే కమ్యూనిటీకి ఇప్పుడు అది బీసీకి సంబంధించినటువంటి సీటు, తెలుగుదేశం పార్టీ బీసీ అభ్యర్థిని రెండు వేల పద్నాలుగులో ఇచ్చి అతనికి మొండి చేయి చూపించి కనీసం ఎమ్మెల్సీ కూడా అతనికి ఇవ్వకుండా ఆ సీటు నారా లోకేష్ గారు తీసుకున్నారు. సో మేము ఇప్పుడు అదే సామాజిక వర్గానికి సంబంధించి ఈ రోజు ఖచ్చితంగా మేము ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చాం అక్కడ మురుగుడు హనుమంతరావు గారికి, మళ్ళీ ఎమ్మెల్యేగా అదే పద్మశాలి సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలని చెప్పి అభ్యర్థిని దింపాం. ఇన్ఛార్జిగా అదే సామాజిక వర్గానికి అభ్యర్థిని,
కానీ గంజి చిరంజీవి అయితే మళ్ళీ పక్కన పెట్టారు కదా.
అదే గంజి చిరంజీవి గారు అదే సామాజిక వర్గం, ఇప్పుడు ఏదైతే లావణ్య గారు కూడా అదే సామాజిక వర్గం కదా సార్, ఒకటే సామాజిక వర్గానికి సంబంధించి. సో అక్కడ మేము బీసీలకు అవకాశం ఇవ్వాలనేది క్లియర్ కట్ గా మా పార్టీ అనుకున్నది. రెండు వేల పంతొమ్మిదిలో చేయాలనుకున్నాం, చేయలేకపోయాం అప్పుడున్న పరిస్థితుల్లో. ఖచ్చితంగా మేము ఇరవై నాలుగులో చేస్తామని చెప్పాం, ఇప్పుడు చేసాం. ఈ లోపు మేము ఎమ్మెల్సీ కూడా ఇస్తా అన్నాం, ఇచ్చాం. సో ఇది మేము నిలబెట్టుకుంటున్నటువంటిది. రెండో అంశం వచ్చేటప్పటికి క్లియర్ గా ఇప్పుడు మా పార్టీకి సంబంధించిన దాంట్లో మేము కేటగిరీగా ఇదిగో మేము పలానా చోట ఇన్ఛార్జీల్లో మార్పులు చేర్పులు ఉంటాయని మేము ముందే చెప్పాం.
ఓకే.
మేము మార్పులు చేర్పులు జరుగుతాయి, ఎందుకంటే యాక్టివ్ గా ఉండాలి. యాక్టివ్ గా లేక ప్రజల్లో మనం చొచ్చుకొని వెళ్ళలేకపోతేనో, అక్కడ ఉన్నటువంటి నాయకులు మనం కలుపుకొని వెళ్ళలేకపోతేనో, సో ఖచ్చితంగా కొన్ని చోట్ల మార్పులు చేర్పులు ఉంటాయన్నా.
ఓకే.
అలా
అలాగే నెల్లూరుకు సంబంధించి కూడా అనూహ్యంగా మీ పార్టీ సీనియర్ నేత, ప్రధాన కార్యదర్శి, అలాగే పార్లమెంటరీ పార్టీ నేత విజయసాయిరెడ్డిని హైకమాండ్ ప్రకటించింది. అలాగే మొన్నటి వరకు మీ పార్టీలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి అభ్యర్థి కావడం దాదాపు ఖాయమైంది.
సార్ ఇప్పుడు వేమిరెడ్డి గారు ఎందుకు వెళ్ళిపోయారో ముందు సమాధానం చెప్పాలి. ఎందుకంటే వేమిరెడ్డి గారికి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చాం, తర్వాత నెల్లూరు లోక్సభ నుంచి కూడా ఆయన పోటీ పోటీ చేయమని చెప్పాం. రెండు, వాళ్ళ భార్యకు సీట్ ఇవ్వలేదనో లేదంటే ఆయన చెప్పినటువంటి ఒకళ్ళిద్దరికి సీట్లు ఇవ్వలేదని చెప్పు, ఈ పార్టీ మారేసి ఏదో పార్టీ మీద ఇప్పుడు విమర్శ చేయాలనుకుంటే అట్లా. ఇవాళ పత్రికలో ఒక యాడ్ చూశాను, I think Telugu Desam పార్టీకి సంబంధించినటువంటి కరపత్రికలో ఆయన జాయిన్ అవుతూ పెద్ద యాడ్ ఇచ్చి చంద్రబాబు నాయుడు వల్ల అభివృద్ధి సాధ్యం అని చెప్పి చెప్తున్న నాకు హాస్యాస్పదం అనిపించింది. నిన్నగాక మొన్నే కదా చంద్రబాబు నాయుడు వల్ల ఈ రాష్ట్రం అంతా దివాలా తీసిందని చెప్పి మాట్లాడినటువంటి ఇదే వేమిరెడ్డి గారు, ఇదే రాజ్యసభలో మాట్లాడినటువంటి వేమిరెడ్డి గారు ఈ రోజు చంద్రబాబు నాయుడుతో వచ్చేసిద్దని చెప్పి పత్రికలో యాడ్ ఇచ్చేసి జాయిన్ అవుతుంటే హాస్యాస్పదంగా ఉంది. ఇప్పుడు మీకు పార్టీలో సముచిత స్థానం ఇచ్చారు, మీకు చేసిన అన్యాయం ఏంటి చెప్పండి?
ఓకే.
మీ భార్య గారికి సీట్ ఇవ్వకపోవడం అన్యాయమా? లేదంటే మీరు చెప్పిన వాళ్ళకి సీట్ ఇవ్వకపోవడం అన్యాయమా? మీ భార్య గారికి టీటీడీ మెంబర్ ఇచ్చారు, అదే విధంగా మీకు రాజ్యసభ ఇచ్చారు, ఇప్పుడు లోక్సభ ఇస్తామని చెప్పారు. అయినా కూడా మీరు నేను నేను చెప్పినట్టుగా నడవాలి, నేను చెప్పిన వాళ్ళందరికీ సీట్లు ఇవ్వాలంటే ఇక్కడ కుదరదు అది.
ఓకే.
రెండోది కృష్ణదేవరాయలు గారి అంశం కూడా, ఎందుకంటే కృష్ణదేవరాయలు గారికి నర్సరావుపేట పార్లమెంట్ కి అవకాశం ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంతకుముందు ఆయన రాజకీయాల్లో లేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంపీ అయ్యారు. ఎస్, రెండు ఆయన్ని మళ్ళీ గుంటూరు పోటీ చేయమని చెప్పాం.
Okay.
Narasaraopet BC అభ్యర్థికి సీట్ ఇస్తే ఓర్చుకోలేక ఎస్ ఆ బీసీకి అక్కడ సీట్ ఇవ్వడానికి లేదు, నేనే అక్కడి నుంచి పోటీ చేయాలంటే ఇది ఇది ఎలాంటి ఇండికేషన్స్?
ఓకే.
మీకు వేరే చోట అవకాశం ఇస్తా ఉన్నారు.
Okay.
గుంటూరుకి నర్సరావుపేటకి ఎంత దూరం సార్? పక్క పార్లమెంటే.
Okay okay right right Saptagiri Prasad గారు, సప్తగిరి ప్రసాద్ గారు నిన్న మనం చూసాం హరిరామ జోగయ్య తనయుడు సూర్యప్రకాష్, అలాగే మీ పార్టీకి చెంది గతంలో వైఎస్ కుటుంబంతో తలపడిన మాజీ ఎమ్మెల్సీ సతీష్ రెడ్డి వైసీపీలో చేరారు.
మీరు నివాసం ఉండేదే గుంటూరు.
సార్, ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాలు, వైఖరి, ఆయన పెత్తందారి పోకడలు నచ్చక పార్టీలో ఎవరు ఉండటం లేదు. ఇమడరు ఇంకా నేను చెప్పటంలా, ఇది పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అంటాడు మా అన్న మాటి మాటికి. కానీ ఈ రాష్ట్రంలో అతిపెద్ద పెత్తందారి ఎవరంటే మా అన్నే అని చెప్పి సునీతమ్మ నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పి దానికి ఆయన సమాధానం చెప్పి, పెత్తందారి పోకడలో నచ్చదు. ఒకరు కాదు కదా. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి చాలా మంది తెలియదు. He's pillar of Y C P Nellore. Magunta Srinivasulu Reddy, Lavu Srikrishnadevarayalu, Raghuramakrishnaraju ఆయన పెత్తందారి పోకడ నచ్చవు. సంజీవ్ కుమార్ గారు, ఆయన మచిలీపట్నం ఎమ్మెల్యే బాల వల్లభనేని బాలశౌరి గారు, ఇంకా చాలా మంది ఉంది లిస్టు.
ఎంపీ.
వసంత కృష్ణ ప్రసాద్ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, కృష్ణ చైతన్య యాదవ్ గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఈ లిస్ట్ కానీ నేను చెప్తే ఇంకొకటి ఏంటంటే, మేము గనక welcome board పెడితే ఆ పక్క టూలెట్ బోర్డు పెడతారు వాళ్ళు. ఆ పరిస్థితి ఉంది. మేము దాదాపు అరవై మంది వైసీపీ ఎమ్మెల్యేలు మా పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇక్కడ స్పేస్ లేదు. ఇక్కడ మేము అందరూ కూడా అవకాశం కల్పించలేదు.
ఒకవేళ అదే నిజమైతే మీరు ఎందుకు రాజ్యసభ ఎన్నికల్లో మూడో అభ్యర్థిని నిలబెట్టలేదు?
ఎందుకు మాకు అవసరం లేదు, అవసరం లేదు. ఎందుకు ఇప్పుడు మీరు అడిగేది భలే ఉంది, మీరు ఎందుకు నిలబెట్టలేదంటే మాకు అవసరం లేదు, మాకు మెజారిటీ యాజ్ ఆన్ now లేదు కాబట్టి మేము పెట్టదలుచుకోలేదు. వస్తారు ఇప్పుడు వీళ్ళ వైఖరి, వీళ్ళందరూ వైసీపీని ఒకప్పుడు మోసినటువంటి పిల్లర్లు, వైసీపీని నిలబెట్టినటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళకి ఈరోజు ఇప్పుడు ఆయన వైఖరి కానీ ఆయన పెత్తందారి పోకడలు కానీ ఎవరికి నచ్చదు. ఈ చిత్తూరు జిల్లాలో ఎమ్మెల్యే ఆదిమూలం దళిత ఎమ్మెల్యే, ఆయన అవమానం చేసిండు. ఇంకోటి ఏంటంటే వీళ్ళ టికెట్లు ఇస్తామన్నా కూడా వద్దంటున్నారు సార్, మీకు ఆ విషయం తెలీదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నెల్లూరు ఎంపీ ఇస్తుంటే నాకు వద్దు మహాప్రభు నీకు టికెట్ అంటున్నాడు ఆయన. చిత్తూరులో ఆదిమూలానికి తిరుపతి ఎంపీ టికెట్ ఇస్తే నాకు వద్దు మహాప్రభు నీ టికెట్ అంటున్నాడు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిది ఇందాక వెంకటరెడ్డి గారు చెప్పిన దాంట్లో ఒక వాస్తవం ఉంది. ఆయన ఒక అభ్యర్థిని మార్చమన్నారు, నెల్లూరు సిటీ అభ్యర్థిని నరసరావుపేటకు మార్చారు.
సార్ ఎన్ని వాస్తవాలన్నా ఉన్నాయండి సార్. ఇప్పుడు మాగుంట శ్రీనివాస్, ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు,
రెండు ఒకటి రెండు స్థానాల్లో ఆయన కావాల్సిన అభ్యర్థులు ఇమ్మంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ వద్దన్నది. ఈ నేపథ్యంలో ఆయన మారిన వ్యవహారం.
ఇప్పుడు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఆయనకి ఎవరైనా టికెట్ రిజెక్ట్ చేస్తారా? టికెట్ ఇస్తామనే చెప్పారు, నాకు వద్దు మహాప్రభు అంటున్నాడు.
ఓకే.
ఆ మీకు విషయం తెలుసా, రెండు వేల పంతొమ్మిదిలో సింగిల్ షాట్ లో లిస్ట్ విడుదల చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నూట డెబ్బై ఐదు గాను నాకు తెలిసి if I'm correct నూట డెబ్బై సీట్లను సింగిల్ షాట్ లో వదిలినటువంటి వ్యక్తి ఈ రోజు first list, second list, third list, fourth list, fifth list, sixth list, seventh list, eighth list, ninth list, tenth list, ఈ లిస్టులు పోతా ఉంటారు. నాకు తెలిసి ఎలక్షన్ అయిన తర్వాత కూడా లిస్టులు వదులుతూనే ఉంటారు వీళ్ళు.
ఆ పోలింగ్ అయిపోయిన రోజు, పోలింగ్ రోజు కూడా ఒక లిస్ట్ వదిలే మీరు ఆశ్చర్యపోబర్లే, ఆ పరిస్థితి.
ఓకే
కానీ ఇక్కడ జోక్ ఏం చూడండి, ఫిఫ్త్ లిస్ట్ లో ఉన్న పేరు సిక్స్త్ లిస్ట్ లో ఉండదు, సిక్స్త్ లిస్ట్ లో ఉన్న పేరు సెవెంత్ లిస్ట్ లో మారిపోయి ఉంటుంది. ఆ ఇది ఎట్లా గ్రూప్ వన్ ఎగ్జామ్స్ లో merit list, selection list, final list అట్లుంటుంది కదా.
okay Venkatareddy గారు, ఒక లిస్ట్లో ఉన్న పేరు ఇంకో లిస్ట్లో మారిపోతుంది, మార్పులు చేర్పులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేతలు ఇమడలేకపోతున్నారు అంటున్నారు సప్తగిరి ప్రసాద్ గారు.
సతీష్ గారు,
Let me continue sir, నాకు టైం ఇవ్వాలి మీరు.
నాకు సప్తగిరి ప్రసాద్ గారితో డిబేట్లు అటెండ్ అయినప్పుడల్లా నాకు పొద్దున్నే మస్తు కామెడీ అనిపిస్తుంది సార్.
ఒక్క నిమిషం సప్తగిరి ప్రసాద్ గారు ఇస్తాను, ఛాన్స్ ఇస్తాను.
ఎందుకంటే సతీష్ గారు మస్తు కామెడీ ఉంటుంది సప్తగిరి ప్రసాద్ గారితో డిబేట్ అటెండ్, ఆ రోజల్లా ఉత్సాహంగా ఉంటాం. ఎందుకంటే ఏం మాట్లాడుతున్నారు కనీసం అర్థం పర్థం ఉండదు. సతీష్ రెడ్డి గారు ఎవరు సార్?
మేము మేము మా ఒక విధంగా సతీష్ రెడ్డి గారు ఎవరు?
పులివెందుల నియోజకవర్గంలో ఒక నిమిషం, ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు నేను విన్నా, దయచేసి వినండి.
మా పార్టీలో నుండి ఎప్పుడు రాజీనామా చేసి నాలుగేండ్లు అయింది.
సతీష్ సతీష్ రెడ్డి గారు ఎవరు? సతీష్ రెడ్డి గారు తొంభై తొమ్మిది వినండి సార్,
ఒకటే సతీష్ రెడ్డి గారు మా పార్టీలో రాజీనామా చేసి నాలుగేండ్లు అయింది.
వినండి. మీ పార్టీని వదిలేసి నాలుగేళ్ళు అవ్వలేదండి. మీ పార్టీ మీ పార్టీని వదిలేసి నాలుగేళ్ళు అయితే నిన్న నిన్న వెళ్ళి మీ నాయకులతో ఎందుకు బతిలాడుకుంటున్నారు? మళ్ళీ మా దగ్గరే ఉండండి సార్, ఎక్కడికి వెళ్ళొద్దని ఎందుకు బతిలాడుకుంటున్నారు?
ఇప్పుడు సార్ సతీష్ రెడ్డి గారు మా పార్టీ వదిలి నాలుగేండ్లు అయింది.
తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది వరుసగా ఐదు ఐదు అసెంబ్లీ ఎన్నికల్లో పులివెందుల్లో రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ప్రత్యర్థిగా ఉండి రాజశేఖర రెడ్డి గారి కుటుంబం రాజశేఖర రెడ్డి గారి మీద, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద వరుసగా ఐదు సార్లు పోటీ చేసినటువంటి సతీష్ రెడ్డి గారు నిన్న వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. మరి పేదల పక్షాన్ని నిలబెడుతున్న జగన్మోహన్ రెడ్డి గారి వైపు నేను వెళ్తున్నా. నారా లోకేష్, చంద్రబాబు నాయుడు ఏదైతే వాడుకొని వదిలేస్తారో వాళ్ళు పెత్తందారి పోకలని చెప్పింది మీ దగ్గర ఐదు సార్లు పోటీ చేసిన అభ్యర్థే కదా, మీ దగ్గర రెండు సార్లు గెలిచినటువంటి కేశినేని నానియే కదా.
ఇక్కడ
చంద్రబాబు నాయుడు నా కళ్ళలో చూసి మాట్లాడాలన్నా భయపడతాడు. సో చంద్రబాబు నాయుడు మెంటాలిటీ ఎలాంటిదో, డబ్బులు డబ్బులు ఉంటేనే రాజకీయం, డబ్బులు నా చేత డబ్బులన్నీ ఖర్చు ఖర్చు పెట్టించి నా చేత నన్ను రాజకీయంగా వాడుకున్నారు, మా కుటుంబంలో చిచ్చు పెట్టారని చెప్పింది ఇదే మీ ఎంపీగా ఉన్న కేశినేని నానియే కదా. ఇదే మీ స్వామిదాస్ తిరువూరు నుంచి ఏ పార్టీలో జాయిన్ అయ్యారు సార్? మా పార్టీలోనే కదా. మాజీ మంత్రిగా పనిచేసినటువంటి గొల్లపల్లి సూర్యారావు గారు, అదే విధంగా మనం మీ పి గన్నవరం నుంచి పోటీ చేసినటువంటి స్టాలిన్ బాబు గారు, వీళ్ళందరూ ఎక్కడ జాయిన్ అయ్యారు? మా పార్టీలోకి వాళ్ళు వస్తేనేమో ఏది వాళ్ళకి సీటు లేదు వెళ్ళిపోయారు, మీరు ఇంకో రకంగా దుష్ప్రచారం. మా దగ్గర నుంచి అంటే మేము మాగుంట గారికి ఏమన్నా రాసి పెట్టారని సీటు ఇవ్వాలని మేము ఇవ్వమని చెప్పామండి, అందుకని వెళ్ళిపోయాడు. అంటే ఏంది దాంట్లో మాగుంట గారికి మేము ఇవ్వమన్నాం, మీరు ఇవ్వండి వాళ్ళకి వాళ్ళ అబ్బాయికి. మొన్నటిదాకా మీరు ఏం చెప్పారు సార్? నాతో డిబేట్ లో అటెండ్ అయినటువంటి
అంటే మాగుంట శ్రీనివాసరెడ్డి లాంటి క్యాండిడేట్ని ఎవరైనా వదులుకుంటారా అన్నారు ప్రసాద్ గారు.
సార్, నాతో డిబేట్ లో అటెండ్ అయినటువంటి ఇదే సప్తగిరి ప్రసాద్ గారు వేరే ఛానల్లో ఏం మాట్లాడాడు తెలుసా సార్? లెక్కర్ కుంభకోణం, మద్యం స్కాముల్లో వైసీపీ ఎంపీ మాగుంట, ఇట్లాంటి వాళ్ళ ఇట్లాంటి వాళ్ళు ఎంపీలా అండి, ఇట్లాంటి వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేది.
Okay okay
మరి అదే లెక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి మాగుంట శ్రీనివాస్ రెడ్డి ఈ రోజు మీరు రేపొద్దున ఎట్లా సీట్ ఇస్తున్నారు
సార్ కాదు సార్,
okay okay okay
చెప్పండి నేను అడుగుతున్నా.
ఇప్పుడు
మీరే కదా
Saptagiri Prasad గారు,
ఇప్పుడు
విమర్శలు చేసింది ఇవన్నీ.
సప్తగిరి ప్రసాద్ గారు సమాధానం చెప్పండి.
ఒకటే ఇప్పుడు
సార్ వీటన్నిటికీ సమాధానం చెప్పాలి కదా సార్. రెండు, మేము ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినాక మేము నూట డెబ్బై ఐదు అనౌన్స్ చేసాం పోయినసారి.
Okay ఓకే
మీరు మీరు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి నామినేషన్ వేసే దగ్గరికి అప్పుడు రిలీజ్ చేశారు మీరు పది లిస్టులుగా. మేము ఈ రోజు అభ్యర్థులు అనౌన్స్ చేస్తాం, ఒకేసారి లిస్ట్ అనౌన్స్ చేస్తాం.
okay okay
మీకంటే ముందే నూట డెబ్బై ఐదు ప్లస్ ఇరవై ఐదు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేటప్పటికి ఒకేసారి మేము అనౌన్స్ చేస్తాం.
okay right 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 okay okay
so మేము క్లారిటీగా ఉన్నాం, మేము ఏ రాజకీయ
sir
వెంకటరెడ్డి గారు, ఆల్రెడీ టీడీపీ తొంభై నాలుగు మంది అభ్యర్థులతో ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేసింది.
సీట్లు పంచట్ల.
ఓకే, చూద్దాం. సప్తగిరి ప్రసాద్ గారు,
అది కూడా చెప్పాను సార్, ఈ తొంభై నాలుగులో ఒక్కళ్ళకి కూడా మేము మార్చమండి. తొంభై నాలుగు మంది ఇదే ఫైనల్, ఒక్కళ్ళకి కూడా మేము మార్చమని చెప్పమని సప్తగిరి ప్రసాద్ గారు.
ఓకే ఓకే సప్తగిరి ప్రసాద్ గారు, మాగుంట శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇవ్వమని చెప్పాము. గతంలో ఆయన లిక్కర్ స్కామ్లో వచ్చినప్పుడు ఇలాంటి ఎంపీలు అని టీడీపీ నేతలు విమర్శించారు. ఇప్పుడు ఇవ్వకపోతే తప్పు పడుతున్నారు అంటున్నారు. రెండోది, మీరు కూడా ఇందాక అన్నారు మాగుంట శ్రీనివాసరెడ్డి లాంటి క్యాండిడేట్ని ఎవరైనా వదులుకుంటారని.
సార్
మరి ఒంగోలు నుంచి ఆయనకి ఏమైనా టికెట్ ఇచ్చే అవకాశం ఉందా?
నేను ఒక విషయం చెప్పాను, మీరు సరిగా రిసీవ్ చేసుకోలేదు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి లాంటి క్యాండిడేట్ ఎవరైనా వదులుకుంటారా అని చెప్పి చెప్పలేదు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు గతంలో ఆయనకు కోరిన సీట్ ఇచ్చారు, ఆయన టికెట్ ఇస్తే కూడా ఇప్పుడు నాకు వద్దంటున్నాడు అని చెప్పాను నేను.
మేము టికెట్ ఎవరు ఇస్తానని చెప్పలేదు సార్, టికెట్ ఇవ్వట్లేదని బాలినేని గారు అనేక సందర్భాలు వచ్చి అడిగారు మాగుంట గారికి ఎంపీగా నిలబెడతామంటే లేదు, ఈసారి పరిస్థితులు ఆయనకి ఇవ్వని చెప్పాం
వైసీపీలో ఇప్పుడు టికెట్ ఇస్తాము నీకు, ఇప్పుడు మాగుంట శ్రీనివాస రెడ్డికి టికెట్ రిజెక్ట్ చేసే పరిస్థితి ఉండదు.
ఓకే
మాగుంట శ్రీనివాస రెడ్డికి టికెట్ రిజెక్ట్ చేసే పరిస్థితి ఉండదు ఏ పార్టీలో కూడా.
అన్నట్టు సప్తగిరి ప్రసాద్ గారు, ఈ ఒక్క విషయంలో మాత్రం రాంగ్. ఎందుకంటే మాగుంట శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇవ్వమని కరాఖండిగా చెప్పిన చెప్పడం అనేది వాస్తవం.
సార్.
బాలినేని శ్రీనివాసరెడ్డి దానికోసం పోరాటం చేసిన మాత్రం వాస్తవం. చివరికి మీకు కరాఖండిగా ఇవ్వము, నువ్వు కూడా స్థానం మారాల్సిందని చెప్పడం వాస్తవం.
ఇప్పుడు
తర్వాత ఆయన తిరిగి ఒంగోలుకు పరిమితం అవడం కూడా వాస్తవం.
ఏ కాదు సార్, మాగుంట శ్రీనివాస రెడ్డి ఏదో లిక్కర్ స్కామ్ లో ఉన్నాడని చెప్పేసి ఆయన టికెట్ ఇరా. మరి రవినాష్ రెడ్డి ఏం సత్యనారాయణ పూజ చేస్తున్నాడు ఇంట్లో, సత్యనారాయణ పూజలో ఉన్నాడు, వ్రతంలో ఉన్నాడు ఆయన. ఆయన కూడా హత్య కేసు ఉన్నాడు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెత్తందారి వైఖరి నేను చెప్పలేదు, సొంత చెల్లెలు చెప్తా ఉంది.
ఓకే.
విలువలు విశ్వసనీయత ప్రజలకైనా నీకు ఉండదా అని చెప్పి సొంత చెల్లెలు నిన్ను క్వశ్చన్ నిన్న క్వశ్చన్ చేసింది ఢిల్లీలో, దానికి సమాధానం చెప్పాలా? మమ్మల్ని పట్టుకుని మా మీద పడితే నేను ఒక విషయం అయితే ఫెయిర్ గా ఒప్పుకుంటాను సార్, మీరు ఎన్ని లిస్టులు వదులుకున్నా, మీరు లిస్టులు మార్చుకున్నా, అభ్యర్థులు మార్చిపోయినా మీ పార్టీ అంతర్గత వ్యవహారం, మీరు ఏమైనా తేల్చుకోండి. మీరు రండి, రేపు పొద్దున బ్యాలెట్ యుద్ధంలో జరుగుతుంది. నీ చెల్లెలే చెప్పింది మా అన్న ఓటై బాగండి మహాప్రభు, మా అన్న నరహంతకుడని.
ఓకే ఓకే వెంకటరెడ్డి గారు,
నాకేం సంబంధం అబ్బా మాట్లాడితే. ఇంకో ముఖ్యమంత్రి గారు ఒక విషయం చెప్తాను. ముఖ్య ఇప్పుడు వైసీపీ నాయకులు కుటుంబాలు చీలుస్తున్నారు అని చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపిస్తే, ఏం చేసినా చంద్రబాబు నాయుడు మీద ఆరోపణ. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు నా కుటుంబాన్ని చీలుస్తున్నారు చీలుస్తున్నారు. ఎవరు చీలుస్తున్నారు అబ్బా నీ కుటుంబాన్ని?
సతీష్ గారు,
ఓకే ఓకే ఓకే
నీ కుటుంబమే చీలిపోయి ఉంటే మాకేం సంబంధము?
వెంకటరెడ్డి గారు,
ఏం గోల ఇది?
సతీష్ గారు
వెంకటరెడ్డి గారు సొంత కుటుంబ సభ్యులు ఆరోపణలు చేస్తున్నారు అన్న అంశాన్ని ప్రస్తావిస్తున్నారు సప్తగిరి ప్రసాద్ గారు.
ఇప్పుడు ఆ దాదాపుగా రెండున్నర సంవత్సరాలుగా ఆమె ఎవరి డైరెక్షన్ లో నడుస్తుంది అనేది క్లియర్ గా మేము అనేక సందర్భాల్లో ఎక్స్పోజ్ చేసాం. నిన్న ఓపెన్ అయిపోయారు. నిన్న ఓపెన్ అయిపోయి నాకు చంద్రబాబు నాయుడు గారు సహకరించేశారు, నాకు రఘురామకృష్ణరాజు సహకరించేశారు, మొత్తం వాళ్ళందరూ ఈ కేసుకు సంబంధించి నాకు సహాయ సహకారాలు అందించారంటే తెర వెనక ఎవరు నడిపించారనేది మేము ఇన్నాళ్ళు ఏదైతే చెప్తున్నామో ఆమె ఇంకా ఆపుకోలేక ఓపెన్ అయిపోయి వచ్చి ఓపెన్ గా మాట్లాడినటువంటి పరిస్థితి. రెండు, ఎవరో సునీత గారు చెప్పారో లేదంటే ఇంకో షర్మిల గారు చెప్పారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం చెప్పాలి సార్. మాకు మాకు ఓట్లు వేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం మాకు ఓట్లు ఓట్ల ద్వారా మాకు తీర్పు ఇచ్చారు. రేపొద్దున కూడా అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి మేము సంక్షేమ పథకాల రూపంలో ఏదైతే అక్కడ గ్రామాల్లో అభివృద్ధి రూపంలో మేము ఏదైతే చేసామో దాని మీద మేము తీర్పు అడుగుతున్నాం.
నేను మేము పోయినసారి కూడా ఏమడిగాం తీర్పు, మేము అధికారంలోకి వస్తే మేనిఫెస్టో ఇంప్లిమెంట్ చేస్తాం, మాకు ఓటేయమన్నాం.
Hmm.
వివేకానంద రెడ్డి గారిని చంపారు ఓటేయండి, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో దాడి చేశారు కాబట్టి మాకు ఓటేయండి, మేము అడగలేదు కదా. మేము అడిగింది ఏంది, మా మేనిఫెస్టో ఇది కూడా మేము అధికారంలోకి వస్తే పేద ప్రజలకు మేము ఇవన్నీ చేస్తాం, రాష్ట్రాన్ని ఈ విధంగా ముందుకు తీసుకుని వెళ్తాం, మాకు ఓటేయమన్నాం.
Hmm.
ఈ రోజు మేము అమలు చేసి ఓటు అడుగుతున్నాం. మా చెల్లి ఢిల్లీలో వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టింది, దానికి దీనికి ఏం సంబంధం? ఓట్లకి మేము చంద్రబాబు నాయుడు లాగా ఆ టైప్ అడగట్లేదు కదా. మా పిల్లాన్ని తిట్టారు నాకు ఓటేయండి, తిట్టకపోయినా తిట్టారని చెప్పి నన్ను జైల్లో పెట్టారు నాకు ఓటేయండి, ఇది అడగట్లేదు కదా. అట్లా మేము క్లియర్ గా ఏమన్నాం, ఇప్పుడు మా పార్టీ మా ప్రభుత్వం ద్వారా మంచి జరిగితే ఓటేయండి, జరగకపోతే వేయొద్దు అంటున్నాం.
Hmm.
మీరు ఎవరో చెప్పేయన్ని దయచేసి నమ్మొద్దు, మోసపోవద్దు. రెండు వేల పద్నాలుగులో ఇలానే మోసపోయారు. సో వాళ్ళు ఎన్నికల అధికారంలో రావడం కోసం అనేక రకాల దొంగ హామీలతో పది రకాల పార్టీలను అంటేసుకొని వస్తారు. బట్ మీ మనస్సాక్షి నమ్మి మీకు మంచి జరిగితేనే ఓటు వేయండి అంటున్నాం, అంతే తప్ప సునీత గారు అది మాట్లాడారు దాన్ని చూసి ఓట్లు వీళ్ళు అడుగుతున్నారు.
Hmm.
అలా ఏది సునీత గారు అలా మాట్లాడారండి వైసీపీ ఓటేయద్దు, షర్మిల గారు వెళ్ళి కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు వైసీపీ ఓటేయద్దు, ఇది తెలుగుదేశం పార్టీ మాట్లాడుతుంది.
Hmm.
మేము ఇదిగో మేము మంచి చేసాం మాకు ఓటేయమని వాళ్ళు అడగట్లా. చెల్లి అలా అందండి, లేదంటే వాళ్ళ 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 కుటుంబంలో ఏదో గొడవలు. సార్, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం పెద్ద కుటుంబం, దాదాపు ఆరు వందల నుంచి ఏడు వందల మంది ఉంటారు దాంట్లో. ఆ కుటుంబంలో ఒక ఇద్దరు ఏదో బయటికి వెళ్ళి మాట్లాడితే దాన్ని భూతద్దంలో పెట్టి చూపిస్తున్నారు వీళ్ళు. ఇంతకు నారా రామ్మూర్తి నాయుడు ఎక్కడున్నాడు సార్ నేను అడుగుతా, ఎక్కడ గొలుసులతో కట్టేసి ఉన్నాడు? ఇప్పటికి ఎందుకు బయటకు రావట్లేదు? అసలు ఉన్నాడా నారా రామ్మూర్తి నాయుడు?
విజయం ఎక్కడ కట్టేసినారు చెప్పండి?
ఎందుకు బయటకు కనపట్లా?
హ్మ్.
విజయం విజయం ఎక్కడ కట్టున్నారు అది
మరి ఇవన్నీ మనం అడగాలి కదా.
హ్మ్.
చెప్పండి.
ఇదే ఇదే
Okay okay okay
Nara రామ్మూర్తి నాయుడు గారిని గొలుసులు వేసి కట్టారని చెప్పడం అనేది దుష్ప్రచారం.
Ramarao గారు, ఇదే చంద్రబాబు నాయుడు గారి మీద సర్టిఫికేట్ గురించి మాట్లాడారు కదా. ఇదే ఇదే
okay okay
కొడాలి నానిని కట్టున్నారు,
చంద్రబాబు నాయుడు గారు
హ్మ్.
కొడాలి నానిని గొలుసులు వేసి కట్టి ఉన్నారు.
గాంధీని చంపిన గాడ్సే కంటే నీచుడు నా అల్లుడు అని చెప్తే ఇదే రామారావు గారు ఫోటో పెట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు
హ్మ్.
ఆ
వెళ్తున్నాడు. We don't
Okay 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 okay
కాదు, కొడ కొడాలి నానిని గొలుసులు వేసి
N T R అని చెప్పి మళ్ళీ అదే అదే రామారావు గారి ఫోటో పెట్టుకొని వెళ్తున్నాడు.
right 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 మొత్తం
కట్టున్నారు.
అది మీకు అవసరమేమో.
ఇంకా ఎందుకు
టాపిక్ టాపిక్ డైవర్ట్ అవుతుంది.
మే మేము
Okay okay
ఇవన్నీ
clear గా
ఓకే
ఇంత బహిరంగంగా కాదండి,
మేము క్లియర్ గా మా ప్రభుత్వం ద్వారా మంచి జరిగితే ఓటేయండి,
okay okay
కాదు
సింగిల్ వర్డ్.
హ్మ్.
సార్.
హ్మ్.
ఇప్పుడు
హ్మ్.
సొంత చెల్లెలు బయట వచ్చి కామెంట్ చేసి మీ నన్ను క్వశ్చన్ చేసింది, నా చెల్లెలు నా చెల్లెలు అంటారని చెప్పి దానికి నువ్వు సమాధానం చెప్పాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బయట వచ్చేసినారు అంటే వీళ్ళు చెప్పినట్టు లిస్టు చూస్తే గొల్లపల్లి సూర్యారావు గారు వాళ్ళు వీళ్ళు వీళ్ళంతా కాలం చెల్లిన నేతలు, వ్యర్థ నేతలు వీళ్ళంతా. వాళ్ళు మా పార్టీకి భారమే, వాళ్ళు వెళ్తే మాకేం
హ్మ్. హ్మ్.
మరి కేశినేని నాని గారు వీళ్ళందరూ మీ పార్టీకి భారమే కదా.
ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
మీ పార్టీ నుండి వచ్చిన వాళ్ళంతా చూడబ్బా, ఎంపీలు, సిట్టింగ్ ఎంపీలు వచ్చినారు,
సతీష్ రెడ్డి గారు
హ్మ్.
ఎమ్మెల్యేలు వస్తున్నారు. మీ పార్టీలో టాప్ లీడర్స్ అంతా ఖాళీ చేస్తుంటే, ఆహా,
అంటే మీ పార్టీలో అభ్యర్థులు లేరు, మా వాళ్ళే దిక్కు ఇప్పుడు మా దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీకు మైలవరంలో మైలవరంలో మీకు దేవినేని ఉమాకి సీట్ లేదు అంతే కదా?
పైగా టికెట్లు ఇస్తే టికెట్ ఇస్తానంటే వినండి వెంకటరెడ్డి గారు, టికెట్ ఇస్తామని వద్దంటున్నారు.
కాదు కాదు సార్, మైలవరంలో మీ పార్టీని నమ్ముకొని ఎన్నాళ్ళు పనిచేసిన దేవినేని ఉమాకి సీట్
హ్మ్.
అది మా పార్టీ అంతర్గత, ఇప్పుడు మా
లేదు,
హ్మ్.
అంతర్గత విషయం కాదండి.
పార్టీ అంతర్గత వ్యవహారం, అక్కడ ఏమన్నా లేరు, వస్తున్నారు.
Okay okay
ఏ మీ వల్ల చూడండి సార్, గేట్ గేట్లు వేసి తలుపులు వేసినా కానీ వైసీపీలో ఆగటంలో దూకుతున్నారు గోడలు,
వైఎస్ఆర్సీపీ నుంచి వస్తే తప్ప మీకు అభ్యర్థులు దిక్కు లేదు.
హ్మ్.
ఉండరు. నీ సొంత చెల్లెలు గో వచ్చేసి ఉంటే పారిపోయి నా మన్నత నేను ఏగలేను స్వామి అని చెప్పి షర్మిలమ్మ నిన్న తిరుపతిలో మీటింగ్ పెట్టింది.
Okay okay హ్మ్. హ్మ్.
మా అన్న ద్రోహి, నమ్మొద్దండి మా అన్నని, మమ్మల్ని ద్రోహం చేసినాడు, మమ్మల్ని అడిగి
ఓకే ఓకే
అదే మీ ఎలక్షన్ క్యాంపెయిన్ కదా సార్.
నీ గెలుపుకు కృషి చేసినటువంటి
వాళ్ళిద్దరిని చంద్రబాబు నాయుడు అండ్ టీమ్ నడిపిస్తుంది అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
మీ ఎలక్షన్ క్యాంపెయిన్ షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు విభేదించారు,
ఇప్పుడు
ఆరోపణ.
సో మాకు
సార్
ఇందాక వెంకటరెడ్డి గారు ఇస్తున్న వివరణ
ఓటేయండి.
వీళ్ళకి అట్లా కాదు sir.
అది. ఉమ్.
Sir Sajjala Ramakrishna Reddy routine dialogue అనమాట.
ఉమ్.
ఈ వెనక ఇప్పుడు షర్మిలమ్మ వెనకాల చంద్రబాబు నాయుడే ఉన్నాడు, సునీతమ్మ వెనకాల చంద్రబాబు నాయుడు కొన్నాళ్ళు, సిబిఐని కూడా చంద్రబాబు నాయుడే మేనేజ్ చేశాడంట.
ఉమ్.
మా కామెడీ ఏమి మాట్లాడతాడబ్బా, మేమేమైనా అధికారంలో ఉన్నామా సిబిఐని మేనేజ్ చేయడానికి?
ఉమ్. ఉమ్. ఉమ్.
పోనీ మమ్మల్ని మేనేజ్ ఇప్పుడు సిబిఐని మేనేజ్ చేసే శక్తి నా మాకుందా, జగన్మోహన్ రెడ్డికి ఉందా?
ఉమ్. ఓకే
జనాలు చూసి నవ్వుతున్నారబ్బా.
ఓకే ఓకే
నిన్న సునీతమ్మ అడిగిన ప్రశ్నకి వినండి వినండి
సార్ ఎన్నాళ్ళు మీరు వ్యవస్థల్లో ఎంత జయప్రదంగా మేనేజ్ చేశారనేది అందరికీ తెలుసు కదా సార్, దాని గురించి ఎందుకు
ఉమ్.
సిబిఐ అడిగి సునీతమ్మ అడిగిన ప్రశ్నకి ఈ రోజు కూడా నోరు తెరవలేకపోతున్నారు. ఆమె ఏమి చెప్పిందంటే, చనిపోయినటువంటి రెండు గంటలకే మా అన్న ప్రెస్ మీడియా ముందుకు వచ్చి బాబాయిని గొడ్డలతో నరికారని మీడియాతో మాట్లాడినాడు అన్నారు.
ఉమ్. ఓకే ఓకే సత్యగల్ ప్రసాద్ గారు, ఇప్పుడు అది దర్యాప్తులో ఉంది, మన డిబేట్ అంశం కూడా అది కాదు, దానికి ప్రస్థాన అనవసరం.
దర్యాప్తు అట్లా కాదు, ఇప్పుడు దర్యాప్తులో ఉండొచ్చు, కానీ సునీతమ్మ అడిగిన ప్రశ్నలు కూడా చర్చించాలి. నేను చెప్పేది విలువలు విశ్వసనీయత.
రైట్ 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 మీరు ఇందాక ప్రస్తావించారు, దానికి ఆయన సమాధానం చెప్పారు.
ఇప్పుడు ఎవరు ఇప్పుడు నన్ను ఒకటి సార్ సార్
మీరు ఇందాక ప్రస్తావించారు, దానికి ఆయన సమాధానం చెప్పారు. రాజకీయంగా మీ రెండు పార్టీల మధ్య ఈ అంశం అనేది ఒక అంశంగానే జరుగుతోంది.
ఎందుకు ఏంది ఇప్పుడు ప్రజాక్షేత్రంలోకి వచ్చేసిన అంశాన్ని చర్చించడం తప్పే ఉంది. నేనేమి ఇర్రెలవెంట్ గా మాట్లాడడం లేదు కదా, నేనేం ఇన్వాలిడ్ పాయింట్ మాట్లాడడం లేదు కదా. ప్రజాక్షేత్రంలోకి వచ్చేసింది సునీతమ్మ. When where the subject is in court, కోర్టులో ఎక్కడున్న సబ్జెక్టు
దానిపై ఆల్రెడీ వెంకటరెడ్డి గారు వివరణ ఇచ్చారు, ఇది రాజకీయంగా దాన్ని చంద్రబాబు ఉన్నారని, మీరేమో ఆ విమర్శించారని సమాధానం చెప్పమంటున్నారు.
ఏమి ఇచ్చారు సార్? నాకు వెంకటరెడ్డి గారు వివరణ సార్, వెంకటరెడ్డి గారు వినండి సార్ ప్లీజ్, సార్ వినండి సార్ ప్లీజ్.
దానిపైన వెంకటరెడ్డి గారు సమాధానం ఇచ్చారు.
నన్ను డిబేట్కి పిలిచారు, let me talk, నా వాదన విన్నియండి. నాకు మాట్లాడుకునే నాకు మైక్ ఎందుకు ఇవ్వరు అది చెప్పండి ఫస్ట్.
మీకు మైక్ ఇచ్చాను సార్, మీరు మాట్లాడారు, మీకు మైక్ ఇచ్చాను.
నేను చెప్పుకునే
అడిగిన సబ్జెక్ట్ చెప్పండి సార్.
నన్ను
ఇక రోజు
నేను చెప్పుకునే
సబ్జెక్ట్ అంశం డిబేట్ అవుతుందని మాత్రం
అదే
కాదండి
అపీల్ చేస్తున్నాను.
ఆవుయాసం లాగా ఎందుకు?
సార్, వినండి సార్ ప్లీజ్.
మీరు ఇందాక చేసిన ఆరోపణలు అప్పుడు నేను కాముగానే ఉన్నాను, దానికి వెంకటరెడ్డి గారు కూడా సమాధానం చెప్పారు.
నేనేం ఆరోపణ చేశాను? నేను ఇప్పుడు సార్ సార్ వినండి సార్ ప్లీజ్, సార్ వినండి, let me allow allow me to talk please.
వెంకటరెడ్డి గారు కూడా నేను స్టార్టింగ్ మంగళగిరిలో అభ్యర్థిని ఎందుకు పదే పదే మారుస్తున్నారని కూడా అడిగాను నేను. మాట్లాడండి.
ఇప్పుడు ఇది చర్చ, ప్రజావేదిక లాంటి చర్చ ఇది. నేను చెప్పుకునేటువంటి అవకాశం ఉంది. నేనేమైనా ఇర్రిలవెంట్ గాను అన్పార్లమెంటరీ గాను లేకుంటే ఏదైనా డెరోగేటరీగా మాట్లాడుతుంటే మీరు అడ్డుకోండి. ఈయన మా ఇప్పుడు మా పార్టీ పైన ఏదేదో ఆరోపణలు చేసినారు, లీడర్లంతా వచ్చేసినారని. మా పార్టీ నుండి పోయిందంతా కూడా వ్యర్థ నేతలే. మీ పార్టీ నుంచి వచ్చిందంతా కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎంపీలు కదా. విశ్వసనీయత లేదనే కదా వచ్చేసినారు.
ఓకే
ఇరవై మూడు మంది కూడా వచ్చారు సార్, అప్పుడు ఏమైందో చూశారు కదా, ఇరవై మూడు మంది కూడా వచ్చారు అట్లానే సిట్టింగ్ ఎమ్మెల్యేలు.
విశ్వసనీయత లేదని చెప్పి చెప్పింది ఎవరు? మీ చెల్లి. ఆ ఏ ఇప్పుడు ఇరవై ఇప్పుడు విశ్వసనీయత లేదని చెప్పింది కూడా ఎవరు? ఆ ఏ విశ్వసనీయత లేదని చెప్పి చెప్తుంది నీ కుటుంబ సభ్యులు, నీ సొంత చెల్లెలు, నీ కోసం పాదయాత్ర చేసిన చెల్లెలే చెప్తా ఉంది. దాని గురించి చూసుకోండి అబ్బా అంటే మీరు ఇరవై నాలుగు గంటల సేపు ప్రతిదీ వెనకాల చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా?
ఓకే
షర్మిలమ్మ వెనకాల చంద్రబాబు నాయుడు గారు, సునీతమ్మ చంద్రబాబు నాయుడు గారు, సిబిఐ వెనకాల చంద్రబాబు నాయుడా?
ఓకే Venkatareddy గారు, ప్రతి దాని వెనక చంద్రబాబు నాయుడు ఉన్నారన్న ఆరోపణ అదొక్కటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం, అదొక్కటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుసు అంటున్నారు సప్తగిరి ప్రసాద్ గారు.
సార్ ఇప్పుడు ప్రతి దాని వెనకాల ఉందన్నా కదా సార్. ఇప్పుడు నేను చెప్పిన ఇప్పుడు సపోజ్ సునీత గారు ఎగ్జాంపుల్ నేను చెప్పాను, రెండున్నర సంవత్సరాలుగా మేము చేస్తున్నటువంటిది వాళ్ళ తరపున వాదిస్తున్న లాయర్లు ఎవరు, వాళ్ళ తరపున ఖర్చు పెడుతుంది ఎవరు, వాళ్ళ ఛానళ్ళు చూపిస్తుంది ఎవరు, వీళ్ళని హైలైట్ చేస్తుంది ఎవరు, వాళ్ళ వెనకాల ఎవరున్నారనేది నిన్న సునీత గారు ఒప్పుకున్నారు కదా. ఆమె బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పి నా వెనకాల నిలబడ్డారు, చంద్రబాబు నాయుడు నాకు అండగా ఉన్నాడు, నాకు రఘురామకృష్ణరాజు అండగా ఉన్నాడు అంటే వీళ్ళందరూ ఎవరు?
ఆమె ధన్యవాదాలు చెప్పింది, ప్రజలకు ధన్యవాదాలు చెప్పింది, ప్రజలకు ధన్యవాదాలు చెప్పింది.
ఇది ఇది సునీత గారు చెప్పిన అంశమే కదా. రెండు, ఇదే షర్మిల గారు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారని చెప్పి దాదాపుగా ఆమె జాయిన్ ఆమె డిసెంబర్ లో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే మే నెలలోనే ఆంధ్రజ్యోతి కొత్త పలుకులో రాశారు ఆమె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు తీసుకుంటుందని చెప్పి. ఆరు నెలల క్రితం ఎలా తెలిసిద్దండి?
రాస్తారంటే ప్రెడిక్ట్ చేస్తారు న్యూస్ ని
రెండోది, ఆమె కలుస్తుంది ఎవరిని?
ఓకే.
రాజశేఖర రెడ్డి గారు వ్యతిరేకించినటువంటి వ్యక్తుల్ని షర్మిల గారు వెళ్ళి కలుస్తుంటే మరి దీని వెనకాల ఎవరున్నారని అంటారు? ఆమె చంద్రబాబు నాయుడు గారిని పల్లెత్తు మాట అందు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రోజు మాట్లాడిస్తున్నప్పుడు మరి క్లియర్ గా కనపడుతుంది కదా, కనపడుతుంది మేము అన్నాం. ఇప్పుడు షర్మిల గారు రఘురామకృష్ణరాజు అదే విధంగా పవన్ కళ్యాణ్ ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు గారితో ఏ విధంగా ఉంటున్నారు, ఆ ఎల్లో మీడియాతో ఎలా ఉంటున్నారు, ఇవన్నీ ఎవరు? ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకస్తులు.
అంటే వెంకటరెడ్డి గారు, మీరు అన్నట్టుగా మీరు అన్నట్టుగా వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరటం ఈ రాజకీయం వెనక చంద్రబాబు నాయుడు ఉన్నదన్నది మీరు చెప్పేది వాస్తవం అయితే, మరి చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీ పొత్తు కుదరడానికి రంగం ఎందుకు సిద్ధం అవుతున్నట్టు? నిజంగా భారతీయ జనతా పార్టీ ఇవన్నీ ఆలోచించేదా?
భారతీయ జనతా కాదు సార్, భారతీయ జనతా పార్టీతో ఇప్పుడు పొత్తు కుదరకపోతే, మళ్ళీ చెప్తున్నా ఏంటి సార్, పొత్తు కుదిరితే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, janasena అఫీషియల్ గా వెళ్తాయి. ఇండైరెక్ట్ గా కాంగ్రెస్ పార్టీలో కొంతమందిని ఒకళ్ళిద్దరిని వాళ్ళకి కావాల్సిన వ్యక్తులు అక్కడ సీట్లు ఇప్పించి ఇక్కడ డమ్మీలు కూడా నిలబెడతారు. కమ్యూనిస్టులతో కూడా ఆల్రెడీ ఇండైరెక్ట్ పొత్తులోనే ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ కుదరకపోతే బీజేపీతో, కాంగ్రెస్ తో ఎలాగనే ఏమైనా గ్యారంటీ ఏమన్నా ఇవ్వగలరా సతీష్ గారు? మనం Telugu Desam, Janasena, C P I, C P M, Congress వెళ్ళదనే ఏమన్నా మనం గ్యారంటీ ఇవ్వగలమా? దానికి కూడా అవకాశం ఉంది. బీజేపీ కానీ పొత్తులో రాకపోతే, ఎందుకంటే బీజేపీ వాళ్ళు కొన్ని సీట్లు అడిగారు, ఆ సీట్లకు వీళ్ళు ఒప్పుకోకపోతే వీళ్ళ పొత్తు జరగదు, ఒప్పుకుంటే పొత్తు జరిగింది. వాళ్ళు దాదాపుగా ఎనిమిదో ఎన్నో ఎంపీ సీట్లు ఫైనల్ కావాలంటున్నారు, ఎమ్మెల్యే సీట్లు తక్కువ ఇచ్చిన దానికి అగ్రి అయితే చంద్రబాబు నాయుడు గారు ఆ పొత్తులోకి వెళ్తారు.
అదే ఐదో తారీఖు లోపు క్లారిటీ వస్తుంది అంటున్నారు. ఈ రోజు రేపు ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర సమావేశాలు కూడా ఉన్నాయి.
ఐదో ఐదో తారీఖులోపు వస్తారన్నారు సార్, రాకపోతే ఏం చేస్తారు? ఆల్రెడీ ఉంది కదా ఎన్డీఏ కూటమి కాకపోతే ఐఎన్డీఏ కూటమికి వెళ్తాడు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే ఓకే ఓకే
సో అప్పుడు బహిరంగంగా తెలిసిపోయింది కదా ఎవరేంటో, అప్పుడు ప్రజలకు కూడా అర్థమైంది కదా.
ఓకే
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద పల్లెత్తు మాట అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. షర్మిల గారిని మొన్న ఇదే తిట్టిన షర్మిల గారిని ఇదే చంద్రబాబు నాయుడు గారు షర్మిల గారిని తిట్టించారు. ఇదే మొన్న ఈ మధ్య సార్ ఒక పది రోజుల క్రితం కూడా ఇదే తెలుగుదేశం పార్టీ విశాఖపట్నానికి సంబంధించినటువంటి వ్యక్తుల చేత సోషల్ మీడియాలో చింతకాయల అయ్యన్న పాత్రుడు వాళ్ళ అబ్బాయి విజయ్ విజయ్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఐటీడీపీ వాళ్ళ చేత షర్మిల గారి మీద వ్యతిరేకంగా పోస్టులు పెట్టించారు. ఆమె మీద క్యారెక్టరైజేషన్ చేస్తూ పోస్టులు పెట్టించారు, పెట్టించి మా మీద ఆపాదించారు. మరి ఇవన్నీ ప్రజలకు ప్రజలు చూడలేదు అనుకుంటే ఎట్లా?
Okay ఓకే
సో వాళ్ళు ఏ విధంగా వాడుకుంటారంటానికి ఇదే ఎగ్జాంపుల్. షర్మిల గారైనా గుర్తుపెట్టుకోవాలి, సునీత గారైనా గుర్తుపెట్టుకోవాలి.
right right Saptagiri Prasad గారు, బీజేపీతో పొత్తు ఎప్పటికల్లా స్పష్టత వచ్చే అవకాశం ఉంది? మార్చి ఐదు లోపు ప్రకటన ఉండొచ్చు అంటున్నారు.
సార్.
ఈరోజు ఏపీ బీజేపీ సమావేశాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి.
ఇప్పుడు సార్ బీజేపీతో బీజేపీతో పొత్తు అనే అంశము పార్టీ ఉన్న హైకమాండ్ డిస్కస్ చేస్తా ఉంది.
క్లారిటీ ఇస్తారా?
ఓ క్లారిటీ వస్తుంది, ఓ రెండు రోజులు ఆలస్యమైన క్లారిటీ వచ్చేస్తుంది. కాకుంటే వెంకటరెడ్డి గారు చెప్పినట్టు షర్మిలమ్మ పైన దుష్ప్రచారం చేసింది మేమెందుకు చేస్తున్నాము? నీ పార్టీ ఎన్ఆర్ఐ విభాగం అధ్యక్షుడు వాడు ఎవడో పంచు ప్రభాకర్ రెడ్డి బండ బూతులు తిడతా ఉన్నాడు వాడు. షర్మిలమ్మ పుట్టుకనే క్వశ్చన్ చేస్తున్నాడు వాడు. మురుసుపల్లి షర్మిల శాస్త్రి అంట. ఊరిని దొంపలు దిగ ఎంతకు దిగి స్వామి, దాని గురించి మాట్లాడండి అబ్బా, మాకేం సంబంధం అండి?
Okay okay
మాట్లాడితే మా మీద పడతాను.
సార్, నేను అడిగిన దానికి మీరు సమాధానం దాటవేస్తున్నారు సప్తగిరి ప్రసాద్ గారు.
okay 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 okay
Telugu Desam party ఆధ్వర్యంలో పోస్టులు పెట్టిస్తే వాళ్ళని అరెస్ట్ చేశారు, ఇది వాస్తవమే కదా?
మురుసుపల్లి షర్మిల శాస్త్రి ఊరి నీ దొంపలు దిగ.
okay okay okay
వినండి సార్, Venkatareddy sir వినండి.
ఇది ఇది సమాధానం చెప్పకుండా మీరు దాటవేస్తే ఎట్లా? ఇంకా డిబేట్ అర్థమే ఉంటది.
ఆ ఆమె పాదయాత్ర అటగా sir, sir ఆమె
right right okay okay
విశాఖపట్నంలో మీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఆధ్వర్యంలో చింతకాయల విజయ్ పోస్టులు పెట్టించింది వాస్తవా కాదా?
పాదయాత్ర చేస్తున్నప్పుడు షర్మిల రెడ్డి అట కాదండి, కాదు షర్మిలమ్మ వినండి sir, this is foul game. ఆయన మాట్లాడుతున్నప్పుడు నేను డిస్టర్బ్ చేయలేదు. నేను మాట్లాడుతున్నప్పుడు ఎందుకు డిస్టర్బ్ చేస్తాడు?
నేనేం డిస్టర్బ్ చేయట్లేదు, అడిగిన దానికి సమాధానం
వినమనండి. అంటే
right right మన సమయం
చెప్పండి.
ఓపిక
ఎందుకు
కూడా అయిపోయింది.
లేకపోతే
Okay
debate time అయిపోయినా నాకు ఉపయోగం ఏముంటుంది అంటున్నాను నేను.
ఎట్లా? విన్న తర్వాత కౌంటర్ చేయండి.
right right right
ఇప్పుడు Jaganmohan Reddy కోసం షర్మిలమ్మ పాదయాత్ర చేసినప్పుడు రాజన్న బిడ్డ వైఎస్ షర్మిల రెడ్డి, అదే ఆయన వ్యతిరేకించి బయట వచ్చిన తర్వాత మురుసుపల్లి షర్మిల శాస్త్రి అయిపోతుందా? మీరు మీరు సోషల్ మీడియాలో మీ పంచి ప్రభాకర్ రెడ్డి అనేవాడు బండబూతులు తిట్టి ఆమె పుట్టుకను క్వశ్చన్ చేసి ఇంత దుర్మార్గంగా మాట్లాడు.
okay okay ఓకే
నేను చెప్పేది వింటారా? సునీతమ్మ గారే ప్రెస్ మీట్ మీడియాకు వచ్చి ఈ విధంగా మాట్లాడింది ఎప్పుడు, ఒక పదహైదు రోజుల క్రితం. ఇట్లా మాట్లాడేవారు ఎవరైనా ఉంటారా? ఆమె పుట్టుక గురించి క్వశ్చన్ చేయొచ్చా అని సునీతమ్మ బాధపడింది.
okay okay right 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 okay okay
అవి చూసుకోండి. ఇప్పుడు ఇంకో విషయం కూడా చెప్తున్నా, Sunithamma డాక్టర్, వినండి సార్ ప్లీజ్.
okay okay Saptagiri గారు
సునీతమ్మ ఒక
సప్తగిరి గారు మనకు టైం కూడా అయిపోయింది
సార్, మీ
డాక్టర్,
సార్, టైం కూడా అయిపోయింది సార్, మీరు చెప్పాల్సింది చెప్పారు,
ఎలక్షన్ క్యాంపెయిన్ ఇదేనా
వినండి సార్.
టైం కూడా అయిపోయింది.
Sir
sir? ఇప్పుడు
Thank you Saptagiri Prasad
Sunithamma
ఈ టెన్ టీవీ
గారు, thank you Venkatareddy గారు.
గారు డాక్టర్.